వ్యోమగామిగా సునీతా విలియమ్స్ అనేక రికార్డులు స్వంతం చేసుకున్నారు. సునీత తండ్రి మన దేశంలోని గుజరాత్ రాష్ట్రానికి చెందినవారు. డాక్టర్గా అమెరికాలో ఆయన సెటిల్ అయ్యారు. సునీత అక్కడే జన్మించారు. మైకెల్ విలియమ్స్ను సునీత వివాహం చేసుకున్నారు.
sunita williams ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు. భారతీయ మూలాలున్న అమెరికా వ్యోమగామి. చాలా కాలం నుంచి ఆమె అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసాలో వ్యోమగామిగా సేవలందిస్తున్నారు. సునీత పూర్వీకులది భారతదేశం. ఆమె తండ్రి పేరు దీపక్ పాండ్యా. గుజరాత్లోని మెహసానా జిల్లా జలాసన్ వాసి. గుజరాత్ రాజధాని గాంధీనగర్కు 40 కిలోమీటర్ల దూరంలో జలాసన్ గ్రామం ఉంటుంది. కాగా సునీత తల్లి పేరు ఉర్సులిన్ బోని. ఆమె స్లోవేనియా దేశస్థురాలు. దీపక్ పాండ్యా వృత్తిరీత్యా ఒక డాక్టర్. గుజరాత్లో వైద్య విద్య చదివిన తర్వాత ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లారు. ఆ తర్వాత అమెరికాలోనే ఆయన స్థిరపడ్డారు. ఆ సమయంలోనే ఉర్సులిన్ బోనీని దీపక్ పాండ్యా వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ముగ్గురు సంతానం. వీరిలో సునీత చివరి కుమార్తె. సునీత 1965లో ఓహియోలో జన్మించారు. తండ్రి హిందువు, తల్లి క్యాథలిక్ కావడంతో బాల్యం నుంచే అన్ని మతాలను గౌరవించడం సునీతకు అలవాటైంది. ఇటు హిందూ ఆలయాలకు, అటు క్రైస్తవ చర్చిలకు ఆమె రెగ్యులర్గా వెళ్లేవారు. సర్వమత సమానత్వాన్ని చాటేవారు. సునీత విలియమ్స్కు బాల్యం నుంచి పశుపక్ష్యాదులు, మూగ జీవాలంటే చాలా ప్రేమ. దీంతో చదువుకునే సమయంలో ఒక దశలో పశు వైద్యురాలు కావాలని ఆమె అనుకున్నారు. అయితే ఆమె కోరుకున్న వెటర్నరీ కాలేజీలో సునీతకు సీటు రాలేదు. ఈ సమయంలో యుఎస్ నావల్ అకాడమీలో చేరమని సోదరుడు సలహా ఇచ్చారు. దీంతో సోదరుడి సూచన పాటించి ఆమె యుఎస్ నావల్ అకాడమీలో చేరారు. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత 1989లో ట్రైనీ పైలట్గా నావీలోకి సునీత ఎంట్రీ ఇచ్చారు. పైలట్గా 30 రకాలకు పైగా వేర్వేరు విమానాలను సునీత నడిపారు. మొత్తం 2700 గంటలకు పైగా విమానాలను నడిపిన ఘనత సునీత సొంతం చేసుకున్నారు.
ఆ తర్వాత ఆమె నాసాలో ఉద్యోగానికి దరఖాస్తు పెట్టుకున్నారు. అయితే ఆమెకు ఉద్యోగం దొరకలేదు. అయితే సునీత నిరాశపడలేదు. 1987లో మరోసారి నాసాకు ఆమె అప్లికేషన్ పెట్టుకున్నారు. ఈసారి ఆమె అప్లికేషన్ ఓకే అయింది. 1998లో తొలిసారి సునీతను ట్రైనీ వ్యోమగామిగా నాసా ఎంపిక చేసింది. ఇక ఆ తర్వాత వ్యోమగామిగా సునీత వెనుతిరిగి చూసుకోలేదు. వ్యోమగామిగా అనేక రికార్డులను ఆమె తన ఖాతాలో వేసుకున్నారు. ఇదిలా ఉంటే సునీత మైకెల్ విలియమ్స్ను వివాహం చేసుకున్నారు. నేవల్ అకాడమీలో ఉన్నప్పుడే ఇద్దరికీ పరిచయమైంది. ఆ పరిచయం చివరికి ప్రేమగా మారింది. దీంతో 1987లో సునీత మైకెల్ వివాహం చేసుకున్నారు. అప్పట్నుంచి సునీత విలియమ్స్గా ఆమె పాపులర్ అయ్యారు. కాగా అంతరిక్షంలోకి వెళ్లినప్పుడు తనతో పాటు సమోసాలను, భగవద్గీతను తీసుకెళ్తారు సునీత విలియమ్స్. ఈ సందర్భంగా భారతీయ సమోసాలు తనకెంతో ఇష్టమన్నారు ఆమె. అలాగే భగవద్గీత చదవడం వల్ల మనసుకు ఎంతో ప్రశాంతత లభిస్తుందని తనను కలిసిన విద్యార్థినులతో ఆమె చెప్పారు.
కాగా సునీతా విలియమ్స్ సురక్షితంగా భూమి మీదకు తిరిగి రావడంతో ఆమె పూర్వీకులు గ్రామమైన భారత్లోని జలాసన్ వాసులు ఎంతో ఆనందించారు. దేవతలకు పూజలు చేశారు. ఇదిలా ఉంటే కొంతకాలం తర్వాత సునీతా విలియమ్స్ భారత్ రానున్నట్లు సమాచారం అందింది. దీంతో ప్రధాని నరేంద్ర మోడీ ఆనందం వ్యక్తం చేశారు. భారతదేశం తన కుమార్తెలను సత్కరించాలని ఉత్సాహపడుతోందంటూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు.